ఎవరు సార్ చూసేది? ఎవరు?
जरा पीछे आओ जी, फोन।
అంటే కరెక్ట్ చేయండి సార్ ముంగట క్లియర్గా క్లియర్గా క్లియర్గా.
2 to 3 months అయిపోతుంది.
సార్, మీరు అప్రాక్సిమేట్ చెప్పకండి సార్.
3 మంత్స్ అయిపోతుంది.
ఎప్పుడు మీరు లేదు సార్.
రావద్దు మీరు, పేమెంట్ చేయము. మీరు ఎందుకు వచ్చి రోడ్డు రమ్మండి మిమ్మల్ని? మరి ఎందుకు రావాలి మీరు? ఏముంటుంది? 10 కోట్లు అడిషనల్ పెట్టండి.
సార్, మీరు సార్ని కలిసినా పోనీ, వస్తలేవని కలిసినా పోనీ, మీరు కలవాలి కదా, తప్పు మీది కదా. ఎట్లా మీరు చేస్తారు సార్? సార్ని పోయి మంత్రి గారిని కలవాలి కదా మీరు. మీ రెస్పాన్స్ లేదా మీకు? లేదు, మీరు మినిస్టర్ గారిని కలవాలి కదా. ఎవరు డిసిజన్ తీసుకునేది? ఎవరు? మినిస్టర్ గారా? ఎవరు తీసుకుంటారు? కమిషనర్ తీసుకోలేరు కదా డిసిషన్. ఫండ్స్ రిలీజ్ ఎక్కడ జరుగుతాయి మీకు తెలియదా? మీరు ఇంత పెద్ద కాలేజ్కి మినిస్టర్ గారు ఒక 8 నెలలు అయింది వచ్చి, మీరు ఇప్పటిదాకా కలవకుండా, ఫండ్స్ ఉన్నాయని చెప్పి మంత్రి గారిని కలిసి క్లియర్ చేసుకోకుండా మీరు పెండింగ్ పెట్టి మీరు ఇంకెన్ని నెలలు పెడతారు మీరు ఇట్లా? నాకు ఇప్పుడు సార్ ముందు కమిట్ కండి. ఇప్పుడు మీరు లే లే, లే సార్ తోటి ఇనాగ్రేషన్ ఎప్పుడన్నా నాకు కావాలి. ఇప్పుడు మీరు మీ డెడ్ లైన్ క్లియర్ మినిస్టర్ గారి ముందు.
ఈరోజు డేట్ 3.
నేనే రివ్యూ చేయాలి వీళ్ళతో. ఇట్లా కాదు ఇది. ఎంటైర్ మీరు కాదు, ఈ కాదు, దీన్ని కన్సల్ట్ ఎవరున్నారు? మీ ఎవరు సుపీరియర్స్ ఎవరున్నారు? మీ ఇంకా సిఆ ఎస్సీ ఎవరున్నారు? ఎవరన్నా ఉన్నారు. సార్కి రేపు పోయి నా రిక్వెస్ట్ ఇక్కడ సార్తో రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు ఎట్టి పరిస్థితుల మీరు సార్ని రేపు కలవాల్సిందే, మీరు రిపోర్ట్ ఇవ్వాల్సిందే. సార్ డేట్ తీసుకొని మీరు కంప్లీట్ చేసి మీ ఏమైనా సమస్యలు ఉంటే మంత్రి గారికి చెప్పండి, సార్కి చెప్పండి. మీరు రేపు క్లియర్ చేయాలి మీరు, విత్ ఇంక్లూడ్ కాంట్రాక్టర్ మేనేజ్మెంట్ పోవాలండి. మీరు రేపు కేర్లెస్ జరగదు సార్, ఎందుకంటే సార్ డైరెక్ట్గా చూసిండు, ఇప్పుడు క్లియర్ కట్ చెప్తారు.
ఇది మెడికల్ ఏం చేయాలి ఇప్పుడు? ఏదో మన 4 నెలలు 5 నెలలు అయితే క్లోజ్ అయిపోతుంది.
అవునండి,
మనకి ఏదో వేరే దగ్గర కావాలి కదా, అకామిడేషన్ కావాలి.
జాగుంది అక్కడ అంటే కిరాయి తీసుకోవాలి.
కిరాయి తీసుకుని వన్ ఇయర్ కోసమైనా కిరాయి తీసుకోవాలి.
మీటెడ్ చేయండి.